హాయ్ ఎవ్రీవన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే సంవత్సరం లోపు దూడలకి deworming ఎందుకు చేస్తారు? మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
బంటి, బంటి బాబు.
ఈ రోజు అయితే మాత్రం మా బంటు గాడికి deworming చేస్తున్నానండి. ఎందుకంటే ఆడు పుట్టి 15 రోజులు అయిపోయింది. మా అక్క మళ్ళీ మళ్ళీ చెప్పారు నాకు, బంటుగాడికి deworming చెయ్యు అని చెప్పేసి అని. అందుకని చెప్పేసి నేను వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళి ఆ deworming syrup అయితే తీసుకొచ్చానండి. మా బంటుగాడు అయితే మాత్రం అది తాగడానికి చాలా అంటే చాలా మారం చేశాడు. ఎలాగోలాగా మా అమ్మ నేను కష్టపడి మెల్లగా ఎలాగోలా పట్టేసామండి. జనరల్గా deworming చేయడం వల్ల పొట్టలో ఉన్నటువంటి నులిపురుగులు, నట్లు అన్నీ నివారణ అయిపోతాయంట మా అక్క చెప్పారు. మనం జనరల్గా ఏం చేస్తామంటే పెయ్యి చాలా త్వరగా పెరిగిపోవాలని చెప్పేసి అని రైతులందరూ కూడాను పాలు ఎక్కువ వదిలేస్తుంటారండి. చిన్న పెయ్యికి అన్నేసి పాలు వదిలేయడం వల్ల పెయ్యి అవి డైజెస్ట్ చేసుకోలేక వామిటింగ్స్ కానీ బ్లడ్ మోషన్స్ కానీ అన్నీ అయిపోతుంటాయి. మా దూడకు కూడా అదే జరిగింది. మా అమ్మ అయితే ఎక్కువ పాలు వదిలేసి దానికి కొంచెం ఇబ్బంది పడింది మోషన్స్ గంట అయిపోవడం వల్ల. మా అక్క అయితే చెప్పారు అన్నీ వదలకమ్మ అని చెప్పేసి అని, అందుకే నేను deworming చేశానండి. అంతే.